హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ నమస్కారం అండి. మన వీడియోస్ మీరు అనుకున్న టైంలో పోస్ట్ కావట్లేదు, దానికి అందరు కూడా అంటే క్షమించాలి, సారీ, ఏమనుకోవద్దు. ఎందుకంటే మనకు అందరిలాగా ఇంటి మీద టవర్లు లేవు, గట్లని అంటే సిగ్నల్ కూడా అంటే రావట్లేదు. అందుకని చెప్పేసి మన వీడియోలు తొందరగా పోస్ట్ చేయలేకపోతున్నా. నెట్వర్క్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఎయిర్టెల్ మార్చాను, జియో మార్చాను, ఎయిర్టెల్ మార్చాను, అయినప్పటికీ కూడా నెట్వర్క్ స్లోనే ఉంది, స్లోగానే వస్తుంది. అందుకని చెప్పేసి నిన్న మార్నింగ్ ఎప్పుడో చేసిన వీడియో ఈవినింగ్ పోస్ట్ అయింది. సో నేను చెప్పినాను కూడా వీడియోలో, ఇది ఇప్పుడు ఎత్తే ఈ పున్నంగా అమాసకు ఎత్తే పున్నంక అన్నట్టు గట్లే ఉంటుంది ఈ వీడియో అని అందుకే వీడియోలో చెప్పిన. ఇప్పుడు ఈ వీడియో మార్నింగ్ ఇప్పుడు చేస్తున్నా, ఎన్ని గంటలకు చేస్తున్నా ఇప్పుడు అంటే 9:30కి అట్లా చేస్తున్నా. ఇది ఎన్ని గంటలకు పోస్ట్ అవుతుందో నాకు తెలియదు. ఎగ్జాక్ట్గా మన వీడియోస్ అయితే 4 are 3కి వస్తాయని చెప్పేసి అయితే మీరు కన్ఫర్మేషన్గా పెట్టుకోండి. మధ్యలో తొందరగా వస్తే తొందరగానే వస్తాయని చెప్పేసి అయితే అనుకోండి ఇప్పటివరకు అయితే. కానీ మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా మీకోసం ముందుగా వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. ముందుగా welcome to Ramakrishna tarot అండి. Welcome to Ramakrishna టారోట్ని అందరూ ఆదరిస్తున్నందుకు, అందరూ మోటివేట్ చేస్తున్నందుకు చాలా thank you, thank you so much. నిన్న నేను అందరికీ ఊరు మీరు ఎవరెవరైతే చూస్తున్నారో మీ ఊళ్ళో పేర్లు అని చెప్పేసి అడిగాను. అందులో కొంతమంది మాత్రమే పెట్టారు. ఏంటంటే అంతమంది వ్యూయర్స్ చూశారు కదా, వాళ్ళందరూ కూడా పేర్లు మెన్షన్ చేస్తారు. తూచి ఇది నేనైతే ఒప్పుకోను. అక్క ఏమైంది మరి పెట్టేసుకున్నావు అంటే, ఏం లేదు చిన్నగా, ఏం లేదురా చిన్నగా ఏం లేదు. ఏమైందంటే ఏం చెప్పలేను కానీ జర్రంత ఫీవర్ వచ్చినట్టు ఉంది, ఫీవర్ వచ్చినట్టుంది కదా, ఫీవర్ వచ్చింది అట్లా. ఏంది ఓకే, మనకు కొత్త ఫోన్ కదా, ఇలా సమాధానం వస్తలేదు, అదేమో దాని అదే చూపిస్తుంది రికార్డింగ్ అని చెప్పేసి బ్లాక్ చూపిస్తుంది. అయితే నేను రికార్డింగ్ అట్లనే చేసుకోను, ఇక నాకు సమజ్ కాకుండా సరేనా ఇదిగా ఓకే, దాన్ని నేను ఎందుకు అద్దనాలి. కానీ సరే లేట్ చేయకుండానైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే జరంత హుషారు లేదు కదా గట్ల అని చెప్పేసి ముందుగానైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామని చెప్తున్నా. సరేనా మరి పోదామా, చూద్దామా. మిమ్మల్ని బాధపెట్టి మోసం చేసి పోయిన పర్సన్, వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు ఏ కర్మలో ఉన్నాడు? చెడు కర్మలో ఉన్నాడా, మంచి కర్మలో ఉన్నాడా, సంతోషంగా ఉన్నాడా, హ్యాపీగా ఉన్నాడా, ఎంజాయ్గా ఉన్నాడా, కార్లలో తిరుగుతుండా, బండి మీద తిరుగుతుండా, షికార్లు కొడుతుండా, లేదంటే కర్మని అనుభవిస్తున్నాడా, ఎట్లున్నాడో మరి చూద్దాం. మన డివైన్, మన ఏంజల్స్, మన గాడ్, మన దేవుడు, మన యూనివర్స్ మనకేం మెసేజ్ ఇస్తారో చూసేద్దాం. మిమ్మల్ని కాదని మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయిన పర్సను మరి కర్మని ఫేస్ చేస్తున్నాడా, మంచి సంతోషంగా ఉన్నాడా, ఏ కర్మలో ఉన్నారో చూసేద్దాం మరి. ఓకే, Thank you angels, thank you God, thank you so much. అట్లనే మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇప్పటిదాకా అందరు కూడా చాలామంది నేను ఛానల్ వీడియో పెట్టకపోయినా కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీరు ఛానల్ని వాచ్ చేస్తున్నారు. Thank you so much అండి మీ అభిమానానికి. అట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను లక్షలు అడుగుతలేను, కోట్లు అడుగుతలేను. ఓకే, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, అట్లా గట్లనే ఏంటంటే లైక్, షేర్, కామెంట్ మీకు వీలు కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి జస్ట్ అంతే. ఇంకా నేను ఇంకా చెప్పలేను, ఇంతకు మించి నేనైతే ఇంకేమి చెప్పలేను. ఓకే, ఇక చూద్దాం మరి. ఈరోజు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సను మీ మనసుకు బాధ అనిపిస్తుండొచ్చు, మీరు బాధపడుతుండొచ్చు. ఎవరైనా సరే బాధ పెట్టిపోయిన వాళ్ళకి బాధ కాకపోతే మీకు సంతోషం వస్తుందా? కానీ బాధ పెట్టిపోయిన వాళ్ళకు నన్ను గింత గోస పెట్టిపోయిండు, నా కర్మ అని మీరు అనుకుంటారు. కానీ వాళ్ళే కర్మలు ఉన్నారు, ఆడోళ్ళు మొగోళ్ళు. మనం కూడా చూసేద్దాం. ఒకటి అండి, ఇంకో విషయం కూడా మంచిగా చెప్పదలుచుకున్నా. నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. ఓకే, నేను చెప్పేది ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. ఇది మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది? 30% అవుతుంది, 50% అవుతుంది. ఓకే, మీకు పూర్తిగా రెజనేట్ కావాలని అనుకుంటే అక్క అని చెప్పేసి నాకు వాట్సాప్లో కింద మెసేజ్ చేయకండి, యూట్యూబ్లో కింద అంటే కామెంట్స్ కింద మెసేజ్ చేయకండి, వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేయండి. దానికైతే అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది, ఖచ్చితంగా అమౌంట్ అయితే ఖర్చు అవుతాయి. ఓకే, అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అమౌంట్ పే చేస్తే మీ పర్సనల్ రీడింగు, మీ పర్సన్ రీడింగు, మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ రీడింగ్ అయితే మీకు ముద్దుగా ముచ్చటగానైతే వచ్చేస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారు, మీరేమనుకుంటారు, మీరేం చేయాలి, వాళ్ళేం చేయాలన్నది ఏం సంశయించకుండా మీకైతే వీడియో వచ్చేస్తుందండి. Okay, thank you, thank you so much అండి. ఇది చెప్పినా కదా, మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే డబ్బులు ఖర్చు అయితే పైన మన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కు ఫోనో కాలో వాట్సాప్ ఎత్తేస్తే నేను మీకు కరెక్ట్గా ఆన్సర్ నేను ఇవ్వగలుగుతా, నేను లిఫ్ట్ చేయగలుగుతా, ఆన్సర్ ఇవ్వగలుగుతా. మీ క్వశ్చన్స్ ఏందో చెప్పొచ్చు, మీ పర్సనల్ రీడింగ్, మీ ప్రాబ్లం ఏందో చెప్పొచ్చు, కనుక్కోవచ్చు, అడగచ్చు. Okay, thank you so much అండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ల్యాగ్ చేయొద్దు, ల్యాగ్ చేయొద్దు అనుకుంటా, ల్యాగ్ ఆటోమేటిక్గా ల్యాగ్ అయిపోతుంది. ఓకే, మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు ఎట్లున్నారు, ఏంజల్స్ ఎట్లున్నారు, గాడ్, డివైన్, యూనివర్స్ మెసేజ్ ఇవ్వండి. వీళ్ళని బాధ పెట్టి వెళ్ళిపోయిన పర్సను వీళ్ళని ఇంతగా మోసం చేసి వెళ్లిపోయిన పర్సన్ మరి హ్యాపీగా ఉన్నారా, ఎట్లున్నారు? మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి యూనివర్స్. ఓకే, చూసేద్దాం. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఈ కొత్త ఫోన్ అవడికేమో లవ్ సోక్లో పడుతుంది. ఏదో ఫోన్ నేను ఫోన్ తీసుకుంటే లవ్ సోక్లో పడుతుంది. నేను వీడియో చేయంగా చేయంగానే అది బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అవుతుంది అంటే అది రికార్డ్ అవుతుంది. అది నాకు తెలవాలనా అది రికార్డ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి తీసేటంత ఓపిక లేకున్నా కానీ మళ్ళా నాకు బాధ గట్ల అన్నమాట. అది ఎందుకు బ్లాక్ అవుతుందా అని నాకు గోస. అందుకోసం ఊరికే అంటే చూస్తున్నా, ఏంది ఇది ఎందుకు బ్లాక్ అయిపోతుంది గిట్లా అని. అట్లా బ్లాక్ అయిపోతుంది, రికార్డింగ్ పడుతుంది. మరి మీకు కూడా కార్డ్స్ కనిపిస్తున్నాయి లేదా అది కూడా చూసుకోవాలి కదా నేను, దానికేం తెలుసు నా గోస. ఓకే యూనివర్స్, నవ్వుకోకూర్రి, నవ్వేటట్టు మాట్లాడుతున్నా అని చెప్పేసి నవ్వుకోకూర్రి. ఎందుకంటే మరి ఇక ఫోన్ కూడా నన్ను ఏమంటారు అది చేయబట్టే టవర్, that tower moment అండి. మిమ్మల్ని ఎవరు బాధ పెట్టి వెళ్ళిపోయారు, ఎవరు మోసం చేసి వెళ్ళిపోయారు, మీ బాధకి, మీ ఇప్పుడు పడుతున్న బాధకి ఎవరైతే ఆ బాధ్యులో బాధ్యురాల్లో నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం మస్తుగా కర్మ ఫేస్ చేస్తున్నారు. టవర్ మూమెంట్ ఆడ ఎట్లా జరుగుతున్నాయి అంటే గొడవలు, ఇక ఈ అవ్వ ఇక ఈ బతుకు బతికే కంటే బాధ అట్లా పడదు వచ్చింది నయంరా భగవంత్ అన్నట్టుగా ఆల్రెడీ టవర్ మూమెంట్ వచ్చింది, blasting tower moment blasting moment వచ్చిందంటే ఎటు దట్టు ఇక అయ్యేటు గుడిసి ఎటో దట్టు చేసుకొని సావాలి, ఇదంతే బతుకు నాకు అవసరం లేదని అక్కడ ఫుల్గా గొడవలు జరుగుతున్నాయి. ఈ మీ సమస్యలకి చెక్ పడే రోజు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. Tower moment, bottom of the deck tower వచ్చింది. ఓకే, మీ పర్సను మిమ్మల్ని బాధ పెట్టిన మోసం చేసిన పర్సన్ చూసిర్రా, ఆడ మళ్ళీ బ్లాక్ వచ్చింది. సరే, మీకు కనిపిస్తుందా కనిపించదు, నేను కూడా టెస్ట్ చేస్తా ఈ ఫోన్ ఇట్లా కాదు, కానీ అలా కనిపిస్తుందా కనిపించదు నేను కూడా చూడాలి, చూస్తా. ఎందుకంటే ఇప్పుడు కార్డ్స్ కనిపిస్తున్నాయో లేదో అని చూసిన, కనిపిస్తున్నాయి కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి, నో ప్రాబ్లం. మరి బ్లాక్ స్క్రీన్ వచ్చినాక కూడా కనిపిస్తాయి అంటే నో ప్రాబ్లం. ఓకే, మీ పర్సన్ వచ్చేసి the emperor. Emperor అండి మీ పర్సన్. ఏది చెప్పరు, కానీ ఆడ మస్తుగానే బాధపడుతున్నారు. ఇంతకుముందుకు పాస్ట్లోనైతే మీ మీద లవ్ ఉండేది, అన్కండిషన్ లవ్ ఉండేది. మీరు మంచి లైఫ్ తోటి, ఫ్యామిలీ లైఫ్ తోటి, మంచి లైఫ్ తోటి, పిల్లలతో, పిల్లలు ఉన్నారా లేదా నాకు తెలియదు, పిల్లలు, కుటుంబం, మంచి లైఫ్ లీడ్ చేసిర్రు. లేదు మీరు ఇద్దరు లవర్స్ అయినా మంచిగా లైఫ్ లీడ్ చేసిర్రు, ముందుకు వెళ్ళిర్రు ప్రతి విషయంలోనూ. కాకపోతే మీ పర్సన్ వచ్చేసి ఎంపరర్ అండి, the emperor అంటే ఏ విషయాన్ని ఎంత స్ట్రబుల్ అవుతున్నా, ఎంత జగులు అవుతున్నా, ఏ విషయాన్ని అయితే చెప్పుకోలేని మనస్తత్వం, చెప్పడు బయటకు. తన బాధలు తన అన్నీ లోపట్నే పెట్టుకుంటారు అని బయటకు చెప్పరు. ఏదన్నా మనమే చెప్పాలి, మనమే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలన్నది మీ పర్సన్ ఒక కాన్సెప్ట్ అన్నమాట. మీకు ఇద్దరికి పాస్ట్లో మంచి అండర్స్టాండింగ్ ఉండేది, అన్కండిషన్ లవ్ ఉండేది మీ ఇద్దరి మధ్యలో. అండ్ వచ్చేసి ఇక్కడ ఏమంటారు, మంచి ఏమంటారు, మంచిగా మీరు ఇద్దరు సెలబ్రేట్ చేసుకున్న రోజులు ఉన్నాయి, మంచి మెమోరీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇగో ఇక్కడ గుడులను గోపురాలని ఇక్కడనైతే సందర్శిస్తున్నారు, వేరే వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు. ప్రజెంట్ వేరే వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు, ఏంటిది ఎట్లా, నేను ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే చేసింది పాపం, నేను చేసింది పాపం, తప్పు చేసిన తప్పులకించి నేను తప్పించుకోలేను అని చెప్పేసి అక్కడ బాధపడుకుంటూ, అక్కడ bottom of the deck tower moment వచ్చిన గొడవలు జరుగుతున్నాయి కాబట్టి అప్పుడు అక్కడ బాధపడుకుంటూ వేరే వాళ్ళని గుళ్ళని గోపురాలని వేరే వాళ్ళని అడుగుతున్నారు, సందర్శిస్తున్నారు, చెప్తున్నారు, అలా గోసేంది అలా బాధ ఏంది చెప్తున్నారు. ఇక్కడ కైండ్ ఆఫ్ వాన్స్ మీ దగ్గరకు రావాలి, ఎట్లయినా చేసి మీ దగ్గరకు రావాలని చెప్పేసి అయితే బాధ అనుభవిస్తున్నారు. మీరు మళ్ళీ రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా, నా గతి నా పరిస్థితి ఏడదాకా వస్తుందని చెప్పేసి అయితే చింతనైతే పడుతున్నారు. అండ్ the lovers card వచ్చింది. అంటే మీది ఎంత విడిపోవాలనుకున్నానైతే విడిపోయే నెట్వర్క్ అయితే కాదండి మీది. నెట్వర్క్ కాదన్నాను, అదేదో ఐడియా ఎయిర్టెల్ అయితే కాదు, ఇక నెట్వర్క్ అంటున్నాను అదే అంటున్నా ఈ మధ్యన. ఇక the lovers card వచ్చింది అంటే సోల్మేట్ కనెక్షన్. సోల్మేట్ కనెక్షన్ అంటే మామూలుగా ఈ సోల్మేట్ కనెక్షన్ అంటే ఇప్పటి సంబంధం కాదు, ఏదో గత జన్మల బంధం ఉంది కాబట్టి మీ ఇద్దరికి ముడిపడి ఉందని అయితే నేను చెప్పగలుగుతా. ఓకే, గత జన్మల బంధం ఉంది కాబట్టి మీ ఇద్దరికి ఈ రిలేషన్ అన్నది ముడిపడ్డది. Okay, and the fool మిమ్మల్ని ఎక్కడున్నా కానీ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. ఫేస్బుక్లో, ఇన్స్టాలో, వాట్సాప్లో మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. ఎందుకు వాచ్ చేస్తున్నారు? ఎందుకు వాచ్ చేస్తున్నారు అంటే మీ మీద ప్రేమ ఉండే వాచ్ చేస్తారు కదా ఎవరైనా, ఎవరి గురించి అయినా. ఇప్పుడు మీరు నా గురించి తెలుసుకోవాలి, నా వీడియోస్ చూడాలనుకుంటున్నారు, ఎందుకు చూస్తారు?
మళ్ళీ గొంతుకే మార్చేటట్టుంది. ఎందుకు చూస్తారు? ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ ఎందుకు చూస్తారు? వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, కాకపోతే బయట పెట్టరు అంతే. ఎందుకంటే అక్కడ ఎంపరర్ ఎట్లా బయట పెడతాడు? ఈగోయిస్ట్ పర్సన్, ఈగో ఏదన్నా మీరే చెప్పాలి, ఇంకోళ్ళు చెప్పద్దు, గట్ల అన్నమాట. గట్లని బయట పెట్టారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడున్న పొజిషన్లో ఎట్లాంటి సిచ్యువేషన్, ఎట్లాంటి కర్మ అనుభవిస్తుందంటే 9-10 కత్తులు పెట్టి పైనకైనా గుచ్చితే ఎట్లుంటుంది? భగవంతా నేను నమ్మస్తిని, నా ఫ్యూచర్ని, నా పిల్లల్ని, నా భార్యని, నా లవర్నో లేకపోతే మా అబ్బాయినో వదులుకొని నేను వస్తిని, వదులుకొని వచ్చినందుకు నా పరిస్థితి గిట్ల అయిపోయే, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి? ఇవి ఈడ చూడుర్రి, ఈ 9 కత్తులు పెట్టి <clears throat> 9 of swords, 9 కత్తులు పెట్టి పైనకైనా గుచ్చితే ఎట్లుంటుంది? గసంటి కర్మనైతే మీ పర్సన్ అయితే కర్మనైతే అట్లాంటి కర్మలను అయితే మీ పర్సన్ అయితే ఉన్నాడు. బతికున్న శవం లెక్క మీ పర్సన్ అయితే ఉన్నాడు. ఇక్కడ ace of 4 of cups వచ్చింది, ఈగల్. ఈ ace of 4 of cups ప్రేమ అయితే ఉంది, ఎట్లా మీ మీద ప్రేమ అయితే ఉంది. కాకపోతే గద్దచ్చి కోడిపిల్లల్ని ఎత్తుకోవుతుంది చూడుర్రి, గద్ద వచ్చి కోడిపిల్లల్ని గద్ద వచ్చి కోడిపిల్లల్ని ఎత్తుకపోయినట్టు, గద్ద వచ్చి కోడిపిల్లల్ని ఎత్తుకపోయినట్టు ఇక్కడ ace of 4 of cups eagle మంచిగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, అట్లా. ఓకే, అట్లాంటి మీరు మంచిగున్న సందర్భంలో వచ్చిర్రు, వచ్చి ఎత్తుకపోయేది. ఇప్పుడు అవన్నీ జ్ఞానోదయం అవుతుంది, కర్మ అనుభవిస్తుంది. నేను చేసుకున్నోనికి చేసుకున్నంత మహాదేవ అని చెప్పి కర్మనైతే అనుభవిస్తున్నారు. ఎందుకంటే శివయ్య ఎవరిని వట్టిగా వదిలిపెట్టాడు కదా, ఎందుకంటే ఎవరి వాళ్ళకి ఇచ్చేయాలి, తిరిగి ఇచ్చేస్తాడు అన్నమాట. అట్లా తిరిగి ఇచ్చేస్తాడు. ఇక ఆర్థికంగా పైసల కోసం అయితే, డబ్బుల కోసం మస్తుగానైతే కష్టమైతే పెడుతున్నారు. ఉన్నోళ్ళు అక్కడ ఉన్నోళ్ళు కష్టపెడుతున్నారు అండ్ కష్టపడుతున్నారు కూడా ఇక్కడ ఆర్థికంగా. ఎస్ ఆఫ్ వన్స్ ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, మీరు చూపించిన కేరింగ్ లవ్ అంతా కూడా గుర్తొస్తుంది. గుర్తొచ్చినా కానీ ఏం చేయలేని పరిస్థితి. The hierophant, మీరు ఒక తల్లి స్థానంలో, చెల్లె స్థానంలో, అక్క స్థానంలో మీరు ఉండి చూసుకున్న రోజులైతే ఇప్పుడు పర్టిక్యులర్గా గుర్తొస్తున్నాయి. మరి అన్నయ్యను చెల్లెమ్మను ఫర్దర్గా మరి కర్మల క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. ఇక్కడ మీరైతే గుర్తుకొస్తున్నారు, చేసిన కర్మనైతే గట్టిగా అనుభవిస్తున్నాడు. దేవుడు ఏది ఉంచుకోడు పాపం. దేవుడు ఎందుకు ఉంచుకుంటాడు? దేవునికి ఏం అవసరం ఈ కర్మని ఉంచుకోవడానికి? ఉంచుకోడు కదా. అట్లని వాళ్ళకి ఇచ్చేయాలి కదా, ఇచ్చేస్తున్నాడు అన్నమాట దేవుడు. క్లారిఫికేషన్ అయితే చూసేద్దాం. మరి క్లారిఫికేషన్ ఏమొస్తుందో చూసేద్దాం. యూనివర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి.
మరి వీళ్ళకి ఎండ్ ఆఫ్ the life ఏముంటుంది, అదే క్లారిఫికేషన్. రాకురు మీరు గట్ల ఉరికి రాకురు ఒకటి ఒకటి, నేను తీస్తానా కదా మెల్లగా, మీరు ఎందుకు ఆవేశపడుతారు? Bottom of the deck ఇక్కడనైతే 7 of cups వచ్చింది. మంచి లైఫ్ ముందైతే ఉండబోతుందని వచ్చింది. చూద్దాం, ఇక్కడ చూద్దాం, క్లారిఫికేషన్ అయితే చూద్దాం ఫస్ట్. ఓకే అండి, the world ఫ్యూచర్లో ఇవి అద్దద్దంటే అడ్డం వస్తాయి వీటితోటి ఊళ్ళుల్లి. Okay okay okay, thank you God, thank you. కర్మలు ప్రతివాడు చేస్తాడు, తప్పు ప్రతివాడు చేస్తాడు, కానీ తప్పును తెలుసుకున్నవాడే గొప్పోడు. తప్పుని ఎవడైతే తెలుసుకుంటాడో వాడు గొప్పోడు. ప్రాయశ్చిత్తానికి మించిన ఇంకా శిక్ష ఇంకోటి మరొకటి ఉండదు. తప్పును తప్పు అని తెలుసుకున్నాడు గొప్పోడు. Okay okay, the world card వచ్చిందంటే మీ లైఫ్ టైం మారబోతుంది. మీ ప్రపంచంలోకి మళ్ళీ తన కర్మ తను తెలుసుకున్నాడు, తను ఏం తప్పు చేసిండో తెలుసుకున్నాడు, మళ్ళీ మీ ప్రపంచంలోకి రావాలని అనుకుంటున్నారు. And the moon card, the moon card వచ్చిందంటే ఇక్కడ ఏమంటారు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అక్కడ స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు, ఇబ్బందికరమైన రోజులు గడుపుతున్నారు, ఇబ్బందిగా ఉంది, ప్రతిసారి గుర్తొస్తున్నారు, మీ గురించి ఆలోచనలు పడుతున్నారు. ఇక చేసిన దానికైతే కర్మనైతే మంచిగా గట్టిగానైతే కర్మనైతే అనుభవిస్తున్నారు. ఫలితాన్ని అయితే ఆడళ్ళ మొగళ్ళ మంచి కర్మనైతే అనుభవిస్తున్నారు. భగవంతా నేను ఇట్లా చేసి ఉండకపోతే మంచిగా ఉంటుండే కదా, నాకు ఒక మంచి లైఫ్ ఉంటుండే కదా, ఇదంతా ఏంది అని చెప్పేసి. ఓకే, గట్ల అన్నమాట. ఇట్లా అనుభవిస్తారు. నేను ఇట్లా చేసి ఉండకపోతే, ఇట్లాంటి పనులు చేసి ఉండకపోతే నా లైఫ్ నాకు ఉండేది కదా, ఇట్లాంటి పనులు చేసి ఈరోజు నాకంటూ ఎవ్వరు లేని స్థితిలో నేను ఉన్నా అని చెప్పేసి అయితే బాధనైతే పడుతున్నారు పాపం. ఆడోళ్ళు మొగోళ్ళు తెలియదు. King of wands, king of wands అంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీలో నేను ఒక మాట మీరు చెప్తే పిలిస్తే నేను వెళ్ళేవాడిని, వెళ్ళేదాన్ని, వెళ్ళేటోడిని అనే ఆలోచనలో king of wands, king of wands waiting ఎనర్జీలోనైతే ఉన్నారు మీతోటి. అండ్ పిల్లలు ఉంటే పెళ్ళి కాకుంటే పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారు, పెళ్ళి అయితే పిల్లలతోటి మీతోటి ఉండాలనుకుంటున్నారు, పిల్లలు ఉంటే పిల్లలతోటి మీతోటి హ్యాపీగా ఉండాలని అయితే ఇక్కడ మ్యారేజ్ కార్డ్ అయితే వచ్చేసింది. Queen of wands waiting energy, మీరు కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీరు కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ చుట్టూ కూడా ఏ సిచ్యువేషన్స్ ఉన్నాయో తెలియదు. అమ్మ నాన్న కావచ్చు, అత్తమామ కావచ్చు, పోయినోడిని ఓంతి ఇక నీకెందుకు మళ్ళీ ఊకెళ్ళి అంతటి పంచాయతీ అవసరమా అని చెప్పేసి ఈడ మీరు కూడా కట్టి పడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. మీ బాయ్ ఫ్రెండ్ గురించి కావచ్చు, మీ లవర్ గురించి కావచ్చు, లేదా ఏమంటారు మీ అమ్మ నాయన గురించి కావచ్చు, అత్తమామ గురించి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు కూడా కట్టిపడేసిన స్థితిలో మీరు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ మీరు కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు కూడా వస్తే ఇప్పుడు రిసీవ్ చేసుకునే పొజిషన్లో మీరు కూడా ఉన్నారు. Okay, and king of swords, ఇప్పుడు మీ దగ్గర కూడా ఎవరో అదర్ లేడీ ఆర్ మెన్, మీ ఇంట్లో అత్త కావచ్చు, మామ కావచ్చు, ఇంకా అమ్మ కావచ్చు, నాయన కావచ్చు, మీకు లవ్కి అడ్డం వస్తున్నారా, వాళ్ళ మ్యారేజ్ లైఫ్కి అడ్డం వస్తున్నారా నాకు తెలియదు, కానీ నువ్వు ఏడిపోతావో చూస్తాం మేము కూడా అన్నట్టుగా మీ దగ్గర కూడా ఒక పర్సన్ అయితే ఉన్నారు. ఎందుకంటే గంత చేసిపోయిన గురించి, గంత చేసిపోయిన దాని గురించి నువ్వెట్లా పోతావో మేము కూడా చూస్తాం అనేటట్టుగానైతే ఆడనైతే ఒక పర్సన్ అయితే ఉన్నారు. ఇక ఇక్కడ మీ పర్సన్ అయితే ఇక్కడ సిల్లువడ్ల పడవల నీళ్ళు తాగుతాయా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో, అక్కడున్న సిచ్యువేషన్లో ఎంత ఉన్నా ఏం చేసినా ఆడ జీరోనే. ఎందుకనంటే సముద్రంలో నీళ్ళు పనికిరావు తాగడానికి, గట్లనమాట. ఆ సముద్రంలో నీళ్ళు ఎట్లా పనికిరావో ఇక మీ ఏమంటారు మీ ఆ పడవను పట్టుకొని నడిరేయిలో పోతే ఆ నా పడవకు ఆల్రెడీ 7 బొక్కలు పడి ఉంటే, ఆ 7 ఆ సముద్రంలో పోతూ ఉంటే ఆ షిప్పు ఏడ మునిగిపోతుందో తెలియదు, ఏడ మునిగిపోతుందో ఏడ చస్తారో తెలియదు. గసొంటి సిచ్యువేషన్లో అయితే గసొంటి కర్మలను అయితే ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ వచ్చిందంటే డెత్ కార్డ్ వచ్చిందంటే నేను ఎప్పుడు కూడా చెప్తుంటానండి, ఈ డెత్ కార్డ్ వచ్చిందంటే ఎప్పుడు ఫిజికల్ డెత్ కాదు అది. ఓకే, డెత్ కార్డ్ వచ్చిందంటే మీ సమస్యలకు ఇప్పుడైతే చెప్పుకున్న ఈ కర్మకంతా కూడా పులి స్టాప్ పడి ఈ కర్మంతా దరిద్రమంతా పోయి డెత్ కార్డ్ వచ్చిందంటే రీబర్న్, కొత్తగా దేవుడు మీకు ఛాన్స్ ఇస్తున్నాడు, దేవుడు మీకు ఒక ఛాన్స్ కొత్తగా ఇస్తున్నాడని అర్థం. ఓకే, ఇక్కడ చూడండి కార్డ్ చూడండి, దేవుడు మీకు కొత్త ఛాన్స్ ఇస్తున్నాడు ఇక్కడ. ఓకే, దేవుడు కొత్త ఛాన్స్ ఇస్తున్నాడు. Ace of pentacles, rebirth, ace of pentacles. Me love success అవుతుంది. మీ లవ్వే కానీ, ప్రేమనే కానీ, పెళ్ళే కానీ సక్సెస్ అవుతుంది, మంచిగా ఉంటారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు లవ్ ఆఫర్ చేస్తారు, తీసుకుంటారు. టోటల్గానైతే last end of the life ఎట్లుంటుంది అని మనం దేవుని అడిగినాం. జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చింది. ఖచ్చితంగా ఎవరున్నా ఏమున్నా ఎంత కర్మలు అనుభవించినా కానీ ఆ కర్మ అంతా తెలుసుకొని మీ పర్సన్ మీ దగ్గరకు వస్తుంది. జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చేసింది. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని అయితే ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్పేస్తున్నారు. అండ్ వచ్చేసి మన ఏంజల్స్ ఏం చెప్తాయో ఏంజల్స్ను కూడా అడిగేసి తెలుసుకుందాం. ఓకే, ఏంజల్స్ వీళ్ళకు ఇక్కడనైతే తెలిసేసిందండి. ఖచ్చితంగా పోయిన దగ్గర కర్మనైతే దండిగా అనుభవిస్తున్నారు. ఇక గోసలు అయితే పడుతున్నారు. గట్లున్నాయి ఇలా సిచ్యువేషన్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ప్రతిసారి మీ గురించి తలుచుకుంటున్నారు. నేను ఇట్లా చేసి ఉండాల్సింది కాదని రియలైజేషన్ అయితే వచ్చింది. ఆ దేవుడు కూడా ఆ సమస్యలకు చెక్ పెట్టేసిండు. చెక్ పెట్టి ఇప్పుడు మీ దగ్గరకు రావాలని అనుకుంటారు. Ace of pentacles, page of pentacles and judgement కూడా వచ్చేసింది. అంటే మీ లైఫ్లోకి వస్తారు, ఎవరు ఎట్లున్నా సరే వస్తారు. Angels, thank you angels, thank you divine. ఇప్పుడు మంచి మెసేజ్ అయితే చూసే వాళ్ళకు ఇచ్చేసేయండి. ఇన్ the near future, మీ ఫ్యూచర్లో ముందు రోజులు బాగుంటున్నాయని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు. ఓకే, రొమాన్స్ మంచిగా అంటే గతంలో జరిగిన వాటి గురించి మీరు గుర్తు చేసుకుంటున్నారు అని చెప్పేసి, గతంలో ఈ రొమాన్స్గా మంచిగా ఇక ఏముందో మీ లైఫ్లో అవన్నీ మీకు గుర్తు తెచ్చుకుంటున్నారు అని అయితే డివైన్ చెప్తుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ముందు ముందు ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని కూడా ఏంజల్స్ చెప్తున్నారు. ఓకే, ముందు ముందు ఇంకా కొంచెం ఆపర్చునిటీ, ఇది బెటర్ ఆపర్చునిటీ. ఇప్పుడు మంచి ఆపర్చునిటీ, మీరు వస్తే రానివ్వండి, మీ పార్ట్నర్ని మీ పర్సన్ని వస్తే రానివ్వండి, మీరు వద్దని చెప్పకండి, ఆపర్చునిటీ తీసుకోండి. ఓకే, వెయిట్, ఆగండి, కోప్పడకండి, అరవకండి, అర్థమవుతుందా? కాంప్రమైజ్ కమ్మని చెప్తున్నారు. అర్థమవుతుందా? ఏంజల్స్ కూడా మీకు మెసేజ్ ఇస్తున్నాయి. ఏమని? మీకు ముందు ముందు మంచి ఫ్యూచర్ ఉందని, మీ గతంలో మంచిగా ఏమంటారు రొమాన్స్ అవన్నీ ఉన్నాయని, రాబోయే కాలంలో కూడా మంచి రోజులు రొమాన్స్ మంచి బాండింగ్ ఉండబోతుందని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని, ముందు ముందు మీకు మంచి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని, ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ కూడా ఉంటుంది. ఇది మంచి ఆపర్చునిటీ ఇప్పుడు దేవుడు ఈ ఆపర్చునిటీని ఒకవేళ మీ దగ్గరకు మీ పర్సన్స్ తీసుకోమని చెప్తున్నారు. అండ్ వెయిట్, ఆగండి. ఒకవేళ ఆ పర్సన్ మీ దగ్గరకు వస్తే కోప్పడి అరిచి కరిచి ఇబ్బంది పెట్టి మళ్ళీ మీరు కూడా ఏ కట్టెను గడ్డపారను మర్రేసి ఎలగొట్టకుండా జర వెయిట్, ఆగండి. ఆగి అంటే సోంచాయించురు అని చెప్పేసి ఇక్కడ దేవుడు చెప్తుండు. అండ్ కాంప్రమైజ్ కమ్మని అయితే చెప్తున్నాడు. కాంప్రమైజ్, ఇద్దరు సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మీరు కోరుకున్న లైఫ్ ఉండాలంటే ఇక్కడ కాంప్రమైజ్ వచ్చింది. ఎండ్ ఆఫ్ the moment ఇక్కడ జడ్జిమెంట్ అయితే వచ్చింది. Thank you అండి, thank you so much. అట్లనే ఈ రాధాకృష్ణ ఛానల్ని, రామకృష్ణ ఛానల్ని, ఇగో కొంతమంది ఊరికే ఏదో పదం వాడడం వల్ల నాకు ఆ పదం వచ్చింది, సారీ ఏమనుకోవద్దు. రామకృష్ణ ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు నేను దేన్ని కూడా స్కిప్ చేయను. ఎందుకు, నాకేం అవసరం, ఎందుకు స్కిప్ చేయాలి, స్కిప్ చేయను. ఎందుకంటే కొంతమంది చాలామంది అడిగారు, జస్ట్ నేమ్స్ చేంజ్ ఉన్నాయి అక్క, అందుకోసమే మేము గండ్లకు దుంకినాం గిన్నెలకు దుంకినాం. నా ఇళ్ళకు దుంకేటోళ్ళకి గండ్లకు దుంకుతారు, నా దాంట్లోకి దుంకేటోళ్ళకు ఒక క్లారిఫికేషన్ అనేది ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఓకే, ramakrishna tarotని మీరు ఆదరిస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much. గట్లనే మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా నా మీద ఉండాలని కోరుకుంటూ మీతో ఉన్నది మీ సుమ. ఈ రోజుకి మరి మీ లైఫ్ పార్ట్నర్ అయితే గసంటి కర్మనైతే అనుభవిస్తున్నాడు. ఒక దగ్గరికి ఒకవేళ మీ దగ్గరకు వస్తే మాత్రం ఈ గడపర కట్టే ఏమంటారు సరత మర్రేయకుండా అసలు అన్నీ వేయకుండా మీ పర్సన్ని మీరు రిసీవ్ చేసుకుంటే మంచిగా ఉంటుందని ఏంజల్స్ కూడా మంచి మెసేజ్ ఇస్తున్నాయి. మీకు ఖచ్చితంగా జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. End of the moment judgement card అయితే వచ్చింది. మంచి లైఫ్ని మిస్ చేసుకోవద్దని నేను కూడా చెప్తున్నా. Thank you, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.